హరిశ్రీ గణపతియే నమః. అవిఘ్నమస్తు శ్రీ గురుభ్యో నమః. విఘ్నేశ్వరునకు, ఆదిపరాశక్తికి, త్రిమూర్తులకు, పంచభూతములకు, సప్తఋషులకు, అష్టదిక్పాలకులకు, నవగ్రహములకు, విద్య నేర్పినటువంటి ఐదుగురు బ్రాహ్మణోత్తములకు శిరస్సు వంచి నమస్కారం. దొంగతనం రాసిపెట్టుంది, ఆపగలమా? ప్రస్తుతం జొన్నలగడ్డ అనంత చంద్రశేఖర్ IFS అనమాట. ఆయన ప్రజెంట్ ఛత్తీస్గఢ్ రాయ్పూర్లో మెడిసినల్ ప్లాంటేషన్ బోర్డు చైర్మన్గా చేస్తున్నారు అనమాట. ఆయన చాలా కాలం కిందట అప్పుడు జార్సుగూడ మీదుగా వెళ్ళేవాళ్ళనమాట. అంటే అప్పుడు ఛత్తీస్గఢ్ డివైడ్ కాకముందు ఆ మధ్యప్రదేశ్ అప్పుడు బిలాస్పూర్ అనుకుంటాను క్యాపిటల్. అప్పుడు ఆయన నాకు ఫోన్ చేసి ఇక్కడ క్వార్టర్స్ ఇచ్చారు, కొద్దిగా వాస్తు సరి చేయాలి రమ్మని అడిగారు అన్నమాట. సార్ నాకు జ్యోతిషరీత్యా దొంగతనం జరిగే పీరియడ్ రన్ అవుతుంది, అందువల్ల నేను రాలేను, ఏమనుకోబాకండి అన్నాడు. నువ్వు రాకపోతే ఎట్లాగయ్యా, నేను క్వార్టర్స్ రిపేర్ చేయించాలి, లోపల వెళ్ళాలి, నువ్వు ఎట్టి పరిస్థితుల్లో రావాల్సింది అన్నారు. సరే నేను ఆయన మాట తీసేయలేక సరే ప్రయత్నం చేస్తాను. మా బాబు చెప్పాను అనమాట, పెద్ద బాబుకి, అయ్యా మనం వాస్తుకి వెళ్ళకూడదు, అయినా సరే వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది. కారణం ఏంటి అంటే దొంగతనం జరుగుద్ది కనుక ఇప్పుడు 2 సూట్ కేసులు మనం తీసుకెళ్తున్నాం, ఈ 2 సూట్ కేసులు పోకుండా చూసే బాధ్యత నాది నానా నువ్వు అంటే మనం వెళ్దామంటే నేను మేలుకొనే ఉంటాను నాన్న, ఎట్టి పరిస్థితులు అసలు నిద్రపోను అని చెప్పి చెప్పారన్నమాట. మేము బయలుదేరాం. బయలుదేరితే చెట్లగారు అనే ఊరి దగ్గర ఇక్కడే దొంగతనం జరుగుద్దని మాట్లాడుకుంటున్నారు అనమాట. అది మేము విన్నాం. బాబు చెప్పా ఇక్కడే దొంగతనం జరుగుద్దంట, కొద్దిగా రిటర్న్లో వచ్చేటప్పుడు జాగ్రత్త అని చెప్పి. సరే వెళ్ళాం, అక్కడికి వెళ్ళాం, వాస్తు అంతా చూసాం. చూస్తే విపరీతమైన చలి అనమాట, బాగా చలి అనమాట. రిటర్న్లో వస్తున్నాము. చెట్లగారి ఏరియా దగ్గరికి వచ్చేసరికి నేను నిద్రపోతున్నాను, మా బాబు మేల్కొని ఉన్నాడు. మేల్కొన్నాడు అనుకున్నాం, టక్కని సౌండ్ వచ్చింది, ఇద్దరు పోలీసుల్లాగా వచ్చి కూర్చున్నారన్నమాట. ఆ తర్వాత వాళ్ళ సూట్ కేసులు తీసుకొని పక్క కంపార్ట్మెంట్లోకి వెళ్ళి ఆ మధ్యలో షట్టర్ వేసేసారన్నమాట. ఇంకా చలిలో నాకు టక్కని సౌండ్ రాగానే నేను లేచాను. ఆ చలి దెబ్బకు పోయిందనమాట. ఇక చూస్తే ఏమన్నా సూట్ కేసులు లేవు. ఇంకా తర్వాత విజయవాడ వచ్చిన తర్వాత ఆయన ఫోన్ చేశాను అనమాట. సార్ నేను దొంగతనం జరుగుద్ది, నేను రానని చెప్పాను, మీరు రావాల్సింది అన్నారు. నేను మా అబ్బాయికి చెప్పల్లా పని వాళ్ళు తీసుకొచ్చాను, అరే దొంగతనం జరగకుండా చూసే బాధ్యత నీదని అని చెప్పి చెప్తే ఆయన, సార్ ఏం పర్లేదు, ఆ సూట్ కేసు ఖర్చులు, ఆ పోయిన ఖర్చులు, నేను ఇచ్చిన ఫీజు ఖర్చులు, అంతకంటే నేను డబల్ ఇస్తా అని చెప్పి పాపం ఆయన డబలే ఇచ్చారనమాట. అంటే ఇప్పుడు ఏంటి, ఒక సిద్ధాంతి అతని జాతచక్రంలో, కుటుంబ జాతచక్రాల్లో దొంగతనం జరుగుతుందని చెప్పినాక, వాళ్ళ అబ్బాయిని తోడి తీసుకెళ్ళినాక, నాన్న కాపలా కాస్తారు నాది బాధ్యత అని చెప్పిన తర్వాత అక్కడ టిట్లగర్ దగ్గరే దొంగతనం జరుగుతుందని మేము విన్న తర్వాత మళ్ళీ రిటర్న్లో అదే టిట్లగర్ దగ్గర మేము 2 సూట్ కేసులు పోగొట్టుకున్నామంటే, అంటే చాలామంది చెప్తుంటారు అన్నమాట, మీ యొక్క వీడియోస్లో ఎక్కువ రెమెడీస్ చెప్పరేంటి అని చెప్పని. రెమెడీస్ చెబుతుంటా. జనరల్గా ఏంటంటే కృతయుగం త్రేతాయుగంలో యజ్ఞాగాది క్రతువులు అనేటువంటిది పనిచేస్తుంటే, ద్వాపరయుగంలో ఆ పూజా విధానము ఆ దైవశక్తి అవి పనిచేస్తుంటే, కలియుగంలో నామజపం అనేటువంటిది, మంత్రోపాసన అనేటిది బాగా పనిచేస్తుంటుంది. 9 గ్రహాలకి ఏమేం పూజలు చేయాలి అంటే మనం చెప్పాం. నిజంగా పూజ చేసేటది చాలామంది అంటుంటారు అనమాట, కోటీశ్వరుడు కావాలంటే నా దగ్గర రండి, నేను 5 నిమిషాల కోటీశ్వరుని చేస్తాను, ప్రధానమంత్రి కావాలంటే నా దగ్గర రండి, ఎంపీ కావాలంటే నా దగ్గర రండి, మీ అబ్బాయికి మంచి కావాలంటే పెళ్లి కావాలంటే నా దగ్గర రండి అంటుంటారు. కాలం వచ్చినప్పుడు బలమైంది, బలహీనమైంది, మధ్యస్థమైంది 3 రకాల కర్మఫలాలు. కనుక ఇప్పుడు శాస్త్రం రహస్యం ఏంటంటే, మన జాతకంలో నవ్వటం లేకపోయినా నవ్వేవాడితో మనం ఫ్రెండ్షిప్ చేస్తే మనం నవ్వటానికి అవకాశం ఉంది. అందువల్ల ఇప్పుడు ఏంది, ఆ రోజున బలంగా ఉంది, మానసిక బాధ ఉంది. అప్పుడు మాకేం జరిగింది, 2 సూట్ కేసులు పోయినాయి. ఆ యొక్క దిక్సూచితో సహా, టేపుతో సహా, మేము తీసుకెళ్ళిన డబ్బులు, ఆయన ఇచ్చిన డబ్బులతో సహా మొత్తం పోయినాయి. కొత్త సూట్ కేసులు మళ్ళీ ఆ తర్వాత అంతకంటే డబుల్ వచ్చినాయి. ఎందుకంటే మనం మన వృత్తికి మనం న్యాయం చేసేటట్టయితే మన శాస్త్రం మనకు న్యాయం చేయనిది ఫండమెంటల్ కాబట్టి మేము ముందుగా చెప్పున్నాం కాబట్టి అది ఆయనకు తెలుసు కాబట్టి. ఇంకో పాయింట్ కూడా చెప్తాను. ఆయనకు ఒక రోజున సార్ మీకు, ఆయన పేరు జొన్నలగడ్డ అనంత చంద్రశేఖరరావు, ఆయన వైశ్యాస్ అనమాట, విజయవాడ ఆయన ఇల్లు కూడా ఉండేదన్నమాట. కనుక ఆయనకు ఒక రోజున సార్ మీకు యాక్సిడెంట్ జరుగుద్ది వాళ్ళని చెప్పాను అనమాట. అనగానే ఎట్లా అన్నారు. ఎట్లా అంటే జాగ్రత్తగా ఉండండి అని చెప్పాం. ఆయన కార్లు 3 ఉన్నాయి, ప్రయాణం చేయకుండా ఆయన బస్సులోనే హైదరాబాద్ వెళ్ళారన్నమాట. బయలుదేరారు. బయలుదేరితే కరెక్ట్గా ఆయన కూర్చున్న సీట్ దగ్గరే ఒక వెహికల్ వచ్చి గుద్దితే అద్దాలన్నీ పగిలిపోతే, ఏమయ్యా నువ్వు యాక్సిడెంట్ జరుగుతున్నావు, నేను కారు కూడా వేసుకెళ్ళాలా, అయినా కూడా బస్సు కూడా వచ్చి గుద్దటం ఏంటయ్యా అని చెప్పి చెప్పారనమాట. అందువల్ల ఇక్కడ ఏంటంటే బలమైంది, బలహీనమైంది, మధ్యస్థమైంది, 3 రకాల కర్మఫలాలు ఉంటాయి. ఆ బలమైంది అనేటటువంటిది భగవంతుడు కూడా తప్పించలేడు అనమాట. అందువల్ల మా జ్యోతిషుడు ఎప్పుడైనా సరే బలహీన మధ్యస్థం అనేది కొత్తగా వచ్చే పార్టీలకు మనం చెప్పాల్సినటువంటిది. జ్యోతిషం కొత్తగా వచ్చేవాళ్ళకి చెప్పాల్సింది బలమైన చెప్పాలి. బాగా ఫ్రెండ్షిప్ అయ్యి 10 సార్లు వచ్చినప్పుడు బలహీనం మధ్యస్థం చెప్పొచ్చు. అది చెప్పినా జరగకపోతే వాళ్ళు ఏమనరు. మన జాగ్రత్త వలన, మన కొద్దిగా ఈ పూజా విధానాలు కొద్దిగా ఈ జపాల వలన కొద్దిగా మనం సంకల్ప బలాల వలన మనం తప్పించుకునే అవకాశాలు అనేటువంటి ఉన్నాయి. అందువల్ల మనకి దొంగతనం జరుగుద్దని నాకు, వేరే వాళ్ళకి కాదు, నాకు దొంగతనం జరుగుద్దని చెప్పి నేను విషయం అంతా మీకు చెప్పాను అనమాట. నేను తీసుకెళ్తే బాబు నిద్రపోయాడు కదా, కానీ నేను చెప్పారే నువ్వు నిద్రపోకుండా ఉంటే నేను మేలుకుంటా అంటే వాడు నా మాట అన్నాడా? కనుక జరగాల్సినటువంటి బలంగా ఉన్నప్పుడు జరుగుద్ది. అందువలన దృఢ కర్మ అది దాని భగవంతుడు కూడా తప్పించాడు అనమాట. అది బలమైంది కాబట్టే నేను ముందుగా చెప్పాను జ్యోతిష్యం ఏది ఆయనకి, సార్ నాకు పోతాయని చెప్పాను. కనుక ఆయన కొద్దిగా మంచి వ్యక్తి కాబట్టి మా పోయిన దానికంటే మళ్ళీ ఇంకా ఆయన డబల్ అనేది మాకు ఇచ్చినందువలన మాకు ఆ రోజున తాత్కాలికంగా బాధ కలిగిన ఇంకా తర్వాత మనకి మంచి జరిగింది. ఈ రోజుకి కూడా ఆయన నాతో టచ్లోనే ఉన్నారు. ఆయన ఈ రోజుకి కూడా మనకి మంచి దానకర్ణుడు అనమాట. చాలా మంచిగా హెల్ప్ చేస్తూనే ఉంటారు అనమాట. మంగళమ్మ శుభం భూయాత్.